Hi, welcome back to our channel. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే విషయం కుటుంబంలో కుంపట్లు. షర్మిలాకి జగన్కి మధ్య గత కొన్ని రోజులుగా జరుగుతున్న యుద్ధం మనం అయితే చూస్తున్నాం. ఈ యుద్ధంలోకి కొత్త వ్యక్తి అయితే మధ్యలో దూరడం జరిగింది. అతను ఎవరు? విజయమ్మ ఎవరి సైడ్ ఉంది? అసలు విజయమ్మ ఏమనుకుంటుంది? నిన్న షర్మిల చెప్పినట్టు విజయమ్మ కూడా ఇదంతా తెలుసా? జగన్ షర్మిల ఆస్తి అలాగే వాళ్ళ కొడుకు కూతుళ్ళ ఆస్తి కొట్టేయడానికి ప్రయత్నిస్తున్నారా? స్వార్థ ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారా అనేది ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ఇప్పుడైతే వీడియోని మొదలు పెడదాం. అయితే కొంత కొన్ని రోజులుగా షర్మిల జగన్మోహన్ రెడ్డి పైన ఘాటు వ్యాఖ్యలు అయితే చేస్తుంది. అదేవిధంగా ఈ మధ్యన రీసెంట్గా ఒక కొత్త వ్యక్తి అయితే వచ్చి చేరారు. అతను ఎవరో కాదు, పార్టీలో ఏ టూ అనే చెప్పుకునే, వైసీపీ పార్టీలో ఏ టూ అని చెప్పుకునే వ్యక్తి విజయసాయి రెడ్డి అనే అతను ఈరోజు వైసీపీ పార్టీకి అలాగే తన ఎంపీ పదవికి రాజీనామా చేశారు. వైసీపీ పార్టీకి కూడా అతను రాజీనామా లేఖనైతే ఇచ్చారు. కానీ ఇంకా పార్టీ ఆమోదం అయితే తెలపలేదు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో వచ్చి విజయసాయి రెడ్డి పైన ఘాటు వ్యాఖ్యలు అయితే చేశారు. ఏమైనా మనం చూసుకుంటే మనిషికి విలువలు, విశ్వసనీయత ఇలాంటి పెద్ద పెద్ద మాటలు అయితే మాట్లాడాడు. దానికి కౌంటర్గా విజయసాయి రెడ్డి అయితే నాకు విలువలు, విశ్వసనీయత, క్రెడిబిలిటీ ఉంది కాబట్టే నేను ఎవరికి భయపడలేదు, ఎవరికి జంకలేదు, నా సొ రాజకీయ ప్రయోజనాల కోసం ఎవరి దగ్గర తల వంచలేదు, నా సొంత అభిప్రాయంతో నేను రాజీనామా చేశాను, అలాగే పార్టీ నుంచి దూరంగా వెళ్ళాను ఆయన అయితే కూడా చెప్పారు. అయితే ఇదంతా మనం ఎందుకు డిస్కస్ చేసుకుంటున్నాం అనేది మనం చూసుకుంటే, నిన్న సాయంత్రం విజయసాయి రెడ్డితో భేటీ అయిన షర్మిల బయటకు వచ్చి కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేసింది. సాక్షి నీకు అసలు హక్కుందా ఇలా రాయడానికి అంటూ ఘాటు వ్యాఖ్యలు అయితే చేసింది. ఆ ఘాటు వ్యాఖ్యలు ఏంది? మొదటి పాయింట్ మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఆస్తి కొట్టేయడానికి ప్రయత్నిస్తున్నాడు. అదేవిధంగా రెండో పాయింట్ మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరూ తన స్వయంగా తను వచ్చి నాయకుడు వచ్చి ప్రెస్ మీట్ అయితే పెట్టరు. తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చే స్క్రిప్ట్తోనే వైసీపీ అయితే ప్రెస్ ముందుకు వస్తుంది, జగన్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్తోనే ఇదంతా జరుగుతుంది అని అయితే షర్మిల ఒక బలమైన ఆరోపణ అయితే చేసింది. ఈ ఆరోపణలో నిజముందా అంటే ఖచ్చితంగా నిజముందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరైతే విజయసాయి రెడ్డి చెప్పారు ఇదంతా నాకు నాకు షర్మిల పైన ప్రెస్ మీట్ మేము పెట్టాలి అని బలవంతం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయి రెడ్డిని. అయినా విజయసాయి రెడ్డి గారు దానికి ఒప్పుకోలేదు. అందుకే ఇదంతా చేశాడు. రెండు మూడు సార్లు గట్టిగా ప్రెజర్ చేసి నా పైన షర్మిల పైన విజయసాయి రెడ్డిని అయితే పంపారని అయితే విజయసాయి రెడ్డి స్వయంగా షర్మిలతో అయితే చెప్పుకున్నట్టు చెప్పింది.
ప్రెస్ మీట్లో. ఇది ఈ విషయం పైన మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఆస్తి ఎవరికి చెందాలి, ప్రజల ఆస్తి కొట్టేసి వీళ్ళు పెత్తనం ఏంటి అనేది కూడా ప్రజలు చేస్తున్న కామెంట్స్ ట్విట్టర్లో కానీ అలాగే సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చలు. ప్రజల ఆస్తులు వాళ్ళ ఆస్తులు వాళ్ళు ఏడైనా కష్టపడి పారబట్టి ఏమైనా సంపాదించారా అంటే లేదు, ప్రజల ఆస్తే కొట్టేశారు అనే ఆరోపణ అయితే ఉంది. ఎవరైతే రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్న సమయంలో జగన్ గారు కొట్టేసిన ఆస్తులు ఈ ఆస్తులు కొట్టేసి వీళ్ళు పంచాయతీని తెచ్చి మళ్ళీ ప్రజల ముందు పెట్టడం ఏంటి అని అయితే సోషల్ మీడియాలో బలంగా ఆరోపణలు వస్తున్నాయి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఫ్యూచర్లో ఏం జరగబోతుంది, విజయసాయి రెడ్డి కాంగ్రెస్లో చేస్తారా, లేదంటే వ్యవసాయం చేసుకుంటారా, లేకుంటే ఎర్రచందనం అమ్ముకుంటారా, స్మగ్లింగ్ చేసుకుంటారా అనేది అయితే చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఈ వీడియోకి అయితే ఇంతే, మరొక వీడియోతో కలుసుకుందాం. Thank you, bye bye.